కొంతమంది విశ్వాసులు కూడా అంతే, ఎవరికో కాలు ఇరిగినట్టు చెయ్యి ఇరిగినట్టు దర్శనం వచ్చింది ఏమకి. వాళ్ళ ఇంటి ఎదురు ఆమెకో వాళ్ళ ఇంటి పక్క ఆమెకో కాలో చెయ్యి ఇరిగినట్టు దర్శనం వచ్చింది. ఇక ఆ రోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఆమెకెళ్ళే చూస్తుంటుంది, ఏం దర్శనం నెరవేరలేదని. ఇప్పుడు ఏం దర్శనం నెరవేరాలంటే ఆ మనిషికి ఏం కావాలా? ఆ మనిషికి ఏం కాకుండా మనిషి ఆ మరుసటి రోజు కూడా ఆరోగ్యంగా తిరుగుతుంది అనుకో, మళ్ళీ దేవుణ్ణి అడిగింది, ఏంది ప్రభా నాకు చూపించావుగా నాయన, ఆ మనిషి బాగానే ఉంది ప్రభా, ఏం దారుణం అండి ఇది, నాకు చూపించావుగా దేవా, మరి ఆ మనిషికి ఏం విరగలేదేంది నాయన? అట్లా నా చేత ప్రవచింపజేసిన నాశనం వాళ్ళకి కలగాల్సిందే అని కూర్చుంటే, ఇక మాటలతో చెప్తే అర్థం కాదు యోనాకి. ఒక చిన్న సూచన చూపించాడు. పందిరి వేసుకొని కూర్చున్నాడు, పందిరి కింద నీడ లేదు, ఏదో కర్ర కట్టేసుకొని కూర్చున్నాడు.